మనం ఇప్పుడు మాగోడు రంగనాథ స్వామి దేవస్థానానికి వచ్చాము. డొట్ ఈ దేవస్థానము సిరకు ఇరవై కిలోమీటర్ల దూరంలో, మధుగిరికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ రంగనాథ స్వామి విట్టల రూపంలో ఉంటాడు. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి దేవస్థానము, ఆంజనేయ స్వామి దేవస్థానము మరియు భూతప్ప స్వామి దేవస్థానము ఉప ఆలయాలుగా ఉంటాయి. ఈ మాగోడు రంగనాథ స్వామి దేవస్థానంలో ప్రతి శనివారము అమావాస్య, పౌర్ణమికు ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆ సమయంలో అధిక సంఖ్యలో పాల్గొని వారి ఇష్టాలను తీర్చుకొనుటకు ముడుపుల రూపంలో రంగనాథ స్వామికి పూలను సమర్పిస్తారు. మాగోడు రంగనాథ స్వామికి పూలను సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నది. అలాగే ఈ సమయంలో వచ్చే భక్తాదుల కోసం అన్నదానం కూడా నిర్వహిస్తున్నారు. ఇక్కడి దేవస్థాన చరిత్రకి వస్తే కమ్మద రంగనాథ స్వామి ఇరువురు దగ్గర ఉన్నటువంటి బొబ్బూరు అనే గ్రామం నుండి ఎక్కడికి వచ్చినట్టు స్థల పురాణం చెప్తుంది. కమ్మద రంగనాథ స్వామి దేవస్థానంకు ఎదురుగా ఆంజనేయ స్వామి దేవస్థానము, ఎల్లమ్మ దేవి దేవస్థానం మరియు భూతప్ప స్వామి దేవస్థానాలు ఉన్నాయి. మాగోడు రంగనాథ స్వామిని కమ్మద రంగనాథ స్వామి అని కూడా అంటారు. ఇక్కడి రంగనాథ స్వామిని ఎక్కువగా యాదవులు పూజిస్తుంటారు. మాగోడు రంగనాథ స్వామి దేవస్థానమునకు ప్రతి సంవత్సరము మాఘమాసము ఉత్తరాయణంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఏడు రోజుల పాటు జరుగుతూ ఆఖరి రోజు పూలరథోత్సవం జరుగుతుంది. ఈ రోజు ఆశేష భక్తజనం మాగోడుకు విచ్చేసి కంబద రంగనాథ స్వామికి వారి కోరిక మేరకు పూలను సమర్పిస్తారు.
ಸಿರಾ ತಾಲೂಕು ಮಾಗೋಡು ಗೊಲ್ಲರಟ್ಟಿ ಇಲ್ಲಿ ವಾಸವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಕಮ್ಮದ ರಂಗನಾಥ ಸ್ವಾಮಿ ಇಲ್ಲಿ ಬಂದಂತ ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಪ್ರತಿಯೊಂದು ಕಷ್ಟನೂ ಪರಿಹಾರ ಆಗುತ್ತೆ. ಸುಮಾರು ಹತ್ತು ಹದಿನೈದು ವರ್ಷ ಮಕ್ಕಳಾಗಿದ್ದಾರೆ, ಮಕ್ಕಳಾಗಿದ್ದಾರೆ. ಈ ಭಗವಂತ ಹಿರಿಯರ ಹತ್ರ ಬುದ್ಧರು ಅಂತ ಇದೆ, ಅಲ್ಲಿ ಹುಟ್ಟಿ ಬಂದು ಇಲ್ಲಿ ನೆಲೆಗೊಂಡಿರ್ತಕ್ಕಂಥದ್ದು. ಇಲ್ಲಿ ಪ್ರತಿ ಶನಿವಾರ ಮತ್ತು ಅಮಾವಾಸ್ಯೆ ಪೌರ್ಣಮಿ ವಿಶೇಷ ಪೂಜೆ ಇರುತ್ತೆ. ವರ್ಷಕ್ಕೊಂದ್ಸಾರಿ ಫೆಬ್ರವರಿ ತಿಂಗಳಲ್ಲಿ ಮಾಘ ಮಾಸದಲ್ಲಿ ಹುಣ್ಣಿಮೆಯಲ್ಲಿ ನಡೀತ ವರ್ಷಕ್ಕೊಂದ್ಸಾರಿ ಜಾತ್ರೆ ಆಗುತ್ತೆ, ಮತ್ತೆ ತೇರು ಆಗುತ್ತೆ. ಇಲ್ಲಿ ಬಂದಿರ್ತಕ್ಕಂಥ ಅವರ ಕಷ್ಟ ಪರಿಹಾರ ಆಗಿರ್ತಕ್ಕಂಥ ಭಕ್ತಾದಿಗಳು ಇಲ್ಲಿ ಟನ್ಗಟ್ಟಲೆ ಕ್ವಿಂಟಲ್ಗಟ್ಟಲೆ ತಂದು ಹೂವು ಅರ್ಪಿಸಿ ಅವರ ಕಷ್ಟಗಳನ್ನು ಪರಿಹಾರ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಇಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಹೂವಿನ ವಿಶೇಷತೆ ಬೇಕಾಗಿರೋ ಹೂವು ಕೊಟ್ಟು ಇಲ್ಲಿ ಹೆಚ್ಚಿಗೆ ಅಂದ್ರೆ ದೇವರಿಗೆ ಇಷ್ಟವಾಗಿರೋದು ಹೂವ. ಈಗ ಹೂವ ಅಂತ ಏನಿಲ್ಲ, ಅಕ್ಕಿನೂ ಕೊಡ್ಬೋದು. ಈ ಅನ್ನ ಸಂತರ್ಪಣೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರಲ್ಲ, ಅದರಿಂದನೇ ಇದು ವಿಶೇಷ ಅಂದ್ರೆ ಹೂವನೇ ಜಾಸ್ತಿ ಹೂವು ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಸಿಗ್ತಾ ಇದೆ ಪರಿಹಾರ, ಕಷ್ಟವೆಲ್ಲ ಪರಿಹಾರ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದಾರೆ.
ఈ ఉత్సవం చూడడానికి లక్షలాది మంది భక్తజనం సుదూర ప్రాంతాల నుండి తరలివస్తారు. అంతేకాకుండా ఇలాంటి ఉత్సవాలను చూడడానికి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తాయి. పల్లెటూరు వాతావరణం మరియు ఆహ్లాదకరమైన వాతావరణము మన పిల్లలకు అందించిన వాళ్ళు అవుతాము. ప్రదేశం యొక్క గొప్పతనము మరియు ఆ ప్రదేశం యొక్క చరిత్రను మనం ఎప్పుడూ మర్చిపోరాదు. అందుకు ఉదాహరణ మాగోడు రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలు. మాగోడు రంగనాథ స్వామికు పూలు సమర్పించడమే కాకుండా ఇక్కడ విచ్చేసిన భక్తాదులకు ప్రతి శనివారము అమావాస్య పౌర్ణమికు మరియు బ్రహ్మోత్సవాలు సమయంలో అన్నదానము మరియు భక్తాలలో సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చిన వారు కావడంతో వారికి ఉండడానికి వసతి కూడా దేవాలయం వారు కల్పించారు. మనతో పాటు ఇప్పుడు ఉన్నటువంటి భూతప్ప స్వామి దేవస్థానము అర్చకులు వారు ఈ దేవస్థానం గురించి, ఇక్కడి విశేషాల గురించి మాకు వివరించారు. వారు చెప్పడం ఏమనగా, ఇక్కడ రంగనాథ స్వామికి కోరికలను విన్నవించి ముడుపుల రూపంలో పూలను సమర్పించినట్లయితే అనుకున్న పనులన్నీ నెరవేరుతాయని, అంతేకాకుండా ఈ దేవస్థానమునకు బెంగళూరు, మైసూరు, ఆంధ్రనాడు ప్రాంతాల నుండి కూడా భక్తాదులు వస్తుంటారని, శనివారము మరియాస్య పౌర్ణమి నాడు స్వామికి ప్రత్యేక పూజలు జరుగుతాయని, ఆ సమయంలో అనేక మంది భక్తాదులు వస్తుంటారని భూతప్ప స్వామి పూజారులు వివరించారు.
మాగోడు ఊరిలో పెద్దవారు వివరించడం ఏమంటే వారు ఈ దేవాలయంలో అనేక సంఘటనలు చూశారని, ఎంతోమంది రంగనాథ స్వామికి కానుకలు సమర్పించి వారు కోరుకున్నటువంటి వరాలను పొందాలని, అంతేకాకుండా రంగనాథ స్వామికి భక్తితో పూలను సమర్పించినట్లయితే కోరిన కోరికలను వెంటనే తీరుస్తాడని చెప్పారు.
ఇక్కడ దేవాలయం వచ్చే భక్తాదుల కోసం అన్నదానం, సంతర్పణ మరియు వసతి పెంచడానికి భక్తుల నుండి విరాళాలు సేకరిస్తున్నారు. వారు చెప్పడమేమనగా దేవునికి పూలు అయితే గాన ముఖ్యం, కానీ పూలు కన్నా విరాళాల రూపంలో కానుకలు సమర్పించినట్లయితే దేవాలయ అభివృద్ధికి మరియు వచ్చిన భక్తాదుల సౌకర్యాలకు ఉపయోగించవచ్చని తెలియజేశారు.
ನಮಸ್ಕಾರ. ಇಲ್ಲಿ ಶಿರಾ ತಾಲೂಕು, ತುಮಕೂರು ಜಿಲ್ಲೆ ಮಾಗೋಡು ಗೊಲ್ಲರಹಟ್ಟಿಯಲ್ಲಿ ಪ್ರತಿ ವರ್ಷವೂ ಫೆಬ್ರವರಿಯಲ್ಲಿ ಜಾತ್ರೆ ಮಹೋತ್ಸವ, ಶ್ರೀ ಕಮರ ಕಂಬದ ರಂಗಸ್ವಾಮಿ ಜಾತ್ರೆ ಮಹೋತ್ಸವ ನೆರವೇರ ನೆರವೇರುತ್ತದೆ. ಇಲ್ಲಿ ವಿಶೇಷ ಏನಂದ್ರೆ ಭಕ್ತಾದಿಗಳು ತಮ್ಮ ಇಷ್ಟ ಮಕ್ಕಳಿಲ್ಲ ಅಂದ್ರೆ, ಸಂತಾನ ಇಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಹರಕೆ ಹೂವನ್ನು ಇಡ್ತಾರೆ. ಸಂತಾನ ಆಗ್ತಿದ್ದಂಗೆ ಅವರು ಒಂದು ಹರಕೆ ಹೂವು ಕೊಡುವ ಮುಖಾಂತರ ಸ್ವಾಮಿಯ ರಂಗನಾಥ ಸ್ವಾಮಿಯ ರಥೋತ್ಸವಕ್ಕೆ ಎಲ್ಲರೂ ಒಂದು ಅದ್ದೂರಿಯಾಗಿ ಹೂವನ್ನು ಹಾಕುವ ಮುಖಾಂತರ ಈ ಒಂದು ನೆರವೇರಿಸ್ತಾರೆ. ಭಕ್ತಾದಿಗಳಲ್ಲಿ ಒಂದು ಮನವಿ ಮಾಡ್ಕೊಂತಾ ಇದ್ದೀನಿ. ಏನಂತಂದ್ರೆ ಪ್ರತಿ ಶನಿವಾರ, ಅಮಾವಾಸ್ಯೆ, ಪೌರ್ಣಮಿಯಲ್ಲಿ ಪ್ರತಿ ಪ್ರತಿದಿನ ಏನಂದ್ರೆ ಅದು ಅಮಾವ ಇದು ಅನ್ನ ಸಂತರ್ಪಣೆ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ನಾವು ಇಟ್ಕೊಂಡಿದ್ದೇವೆ.
ನಾಗರಾಜ್ ಆಯುಮಡುಗು ಆಯುಮುಡುಗು.
ಹಾಗಾಗಿ ಹೂವನ್ನ ಕಮ್ಮಿ ಸ್ವಲ್ಪ ಕಮ್ಮಿ ಮಾಡ್ಬಿಟ್ಟು ಅನ್ನ ದಾಸೋಹಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಹಣ ಸಹಾಯ ಮಾಡಬೇಕು ಹಾಗೂ ಒಂದು ಹಣ ಸಹಾಯ ಮಾಡಿ ಒಂದು ರಸೀದಿಯನ್ನು ಪಡೆಯುವ ಮುಖಾಂತರ ಭಕ್ತಾದಿಗಳೊಂದು ಭಕ್ತಾದಿಗಳಲ್ಲಿ ಒಂದು ಮನವಿ ಮಾಡ್ಕೊಂತಾ ಇದ್ದೀನಿ. ಎಲ್ಲರೂ ಸಹ ಈ ಒಂದು ಜಾತ್ರೆಯಲ್ಲಿ ಅದ್ದೂರಿಯಾಗಿ ಲಕ್ಷಾಂತರ ಜನ ಈ ಒಂದು ಜಾತ್ರೆ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಹಮ್ಮಿಕೊಂಡಿದ್ದಾರೆ. ನಮ್ಮ ಶ್ರೀ ಕಂಬದ ರಂಗಸ್ವಾಮಿ ಜೀರ್ಣೋದ್ಧಾರ ಸೇವಾ ಸಮಿತಿ ಟ್ರಸ್ಟ್ ಕಡೆಯಿಂದ ಎಲ್ಲಾ ಭಕ್ತಾದಿಗಳು ಒಂದು ಒಂದು ಧನ್ಯವಾದಗಳನ್ನು ಅರ್ಪಿಸಿ ಆ ಭಗವಂತ ಎಲ್ಲರಿಗೂ ಸಹ ಒಂದು ಹಣ ಅಂತ ಐಶ್ವರ್ಯ ಆರೋಗ್ಯವನ್ನು ಕೊಟ್ಟು ಕಾಪಾಡ್ಲಿ ಅಂತಂದೇಳಿ ಈ ಒಂದು ಸಂದರ್ಭದಲ್ಲಿ ನಾನು ಎಲ್ಲಾ ಭಕ್ತಾದಿಗಳಲ್ಲಿ ಕೇಳಿಕೊಳ್ತಾ ಇದ್ದೇನೆ. ನಮಸ್ಕಾರ.
ಅಣ್ಣ, ಒಂದ್ ನಿಮಿಷ, ಒಂದ್ ಒಂದ್ ನಿಮಿಷ.
Side side.
మరి ఈ వారం చూశారు కదా చింటూ వీడియోస్లో రంగనాథ స్వామి దేవస్థానము. మరి మీరు కూడా విచ్చేసి ఆ కంబద రంగనాథ స్వామి కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చే వారం ఇంకొక వీడియోతో కలుసుకుందాం.
Side please.
అంతవరకు మీ వెంకటేష్, మీరు చూస్తున్నారు చింటూ వీడియోస్ ఎస్విఎస్కే.